దేవుని మాట, ఇది దేవుని మాట.
దేవుని మాట అనే కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నానండి. దేవుని పెట్ట ప్రతి ఒక్కరికి వందనాలు. Sis Latha యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రేయర్ రిక్వెస్ట్ ఏదైతే ఉందో అది కామెంట్ రూపాన తెలియచేయండి. ఈరోజు దేవుడు మన కొరకు ఏ వాగ్దానాన్ని సిద్ధపరిచారో చూద్దామండి. యోబు 29వ అధ్యాయము 12వ వచనము. ఏలయనగా మొర్రపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయము లేని వారిని నేను విడిపించితిని. ఆమేన్. దేవుడి రోజు మనతో మాట్లాడుచున్న ఆయన మంచి మాట, తండ్రి లేని వారిని, సహాయము లేని వారిని నేను విడిపించితిని. ఆమేన్. దేవుడి రోజు నీతో నాతో స్పష్టంగా మాట్లాడుతున్నారు. మొర్ర పెట్టిన దీనులను, ఎవరైతే దీన మనసు కలిగి అయ్యా నువ్వే నా దిక్కు, నీవే నా సహాయకుడివి, నాకంటూ ఎవ్వరూ లేరయ్యా అని దీన మనసు కలిగి ఆయన పాదాలు పట్టి మనము మొర్ర పెడుతూ ఉండగా మనల్ని దేవుడు విడిపిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. తండ్రి లేక, ఎవ్వరు ఆదరించేవారు లేక, ఆదుకునేవారు లేక బంధకాల మధ్యన ఉన్నప్పుడు దేవుడు అంటున్నారు, నేను తండ్రిగా ఉండి నేను విడిపించబోతున్నాను అని దేవుడు సెలవిస్తున్నారు. ఎవరైతే సహాయం చేసేవారు లేక, నా అన్నవారు లేక, నిందల మధ్యన, అవమానాల మధ్యన, కష్టాలు నష్టాల మధ్యన నలిగిపోతూ సొమ్మసిల్లిపోయి ఉంటా ఉండగా దేవుడు అంటున్నారు, నేనున్నాను, నేను విడిపిస్తాను అని దేవుడు మాట ఇస్తూ ఉన్నారు. ఎవరైతే దీన మనసు కలిగి ఆయనకు మొర్ర పెడతారో, తండ్రి లేని వారిని, సహాయము లేని వారికి ఆయన తోడుగా ఉండి ఆయన విడిపిస్తాను అంటున్నారు. అది ఏదైనప్పటికీ, అది నిందలు కానీ, అవమానాలు కానీ, లోకానుసారమైన బంధకాలు కానీ, కష్టాలు కానీ, అనారోగ్యము కానీ, ఎలాంటి బంధకాల మధ్యన వారు ఉన్నా దేవుడు అంటున్నారు, నేను విడిపిస్తాను, మొర్ర పెట్టగా నేను విడిపిస్తాను, నేను సహాయము లేని వారికి సహాయకుడిగా ఉండి నేను విడిపిస్తాను, తండ్రి లేని వారికి నేను తండ్రిగా ఉండి విడిపిస్తాను. ఎవరు దీన మనస్సు కలిగి నా సన్నిధిలో కనిపెట్టి మొర్ర పెడతారో వారిని నేను విడిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారండి. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, మాట తప్పని దేవుడు. ఏ బంధకాల మధ్యన, ఏ కష్ట నష్టాల మధ్యన ఉండి నువ్వు ఈ వాగ్దానం వింటూ ఉన్నావో దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతూ ఉన్నారమ్మా, నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. నా కుమారుడా, నేను నిన్ను విడిపిస్తానని దేవుడే వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, ఆయన మరిచిపోయే దేవుడు కాదు, మరువని దేవుడు, విడవని దేవుడు. కాబట్టి నువ్వున్న ప్రతి సమస్య నుంచి ఆయన నిన్ను విడిపిస్తూ ఉండగా సమస్త ఘనత, మహిమ, ప్రభావాలు మనము దేవునికి చెల్లిందామండి. ఈ కొద్ది మాటలో దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ప్రేయర్ చేసుకుందామని అందరూ కన్నులు మూసుకుని ప్రేయర్లు ఏకీభవించండి. మహోన్నతుడ, మహాగణుడ, పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇచ్చిన ఈ వాగ్దానం నా మా జీవితంలో నూరంతలుగా ఫలించునుగాక. దైవజనుల వారి కుటుంబాలు, సంఘాలు, పరిచర్యలు యేసు నామములోనే దీవించబడునుగాక. యెరూషలేమునికి యేసు నామములోనే క్షేమము కలుగునుగాక. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి సంవత్సరం ఒక ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ప్రతి కుటుంబంలో నెమ్మది, సమాధానం, సమృద్ధి ఉండునుగాక. అనారోగ్యం నుంచి యేసు నామములోనే విడుదల కలుగునుగాక. మూయబడిన ప్రతి గర్భము యేసు నామములోనే తెరవబడునుగాక. వివాహాలు కావలసిన బిడ్డలకి యేసు నామములో ఘనమైన వివాహములు జరుగునుగాక. మాటలు రాని బిడ్డలు యేసు నామములో ధారాళంగా మాట్లాడుదురుగాక. నడవలేని బిడ్డలు యేసు నామములో లేచి నడుచుదురుగాక. కంటి సమస్య నుంచి, వినికిడి సమస్య నుంచి యేసు నామములోనే విడుదల కలుగునుగాక. చిన్న బిడ్డల చుట్టూ, ఆడబిడ్డల చుట్టూ, యవ్వన బిడ్డల చుట్టూ యేసు నామములో అగ్ని కంచె ఉండునుగాక. ప్రతి బిడ్డ రాకపోకలను దేవుడు తోడుగా ఉండి క్షేమమైన ప్రయాణమును అనుగ్రహించునుగాక. పంటలు పండిస్తున్న ప్రతి రైతుని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని మాట అనే పరిచర్యలో పాలిభాగస్తులై భారము కలిగి ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరిని దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.